హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మీకైతే చాలా యూజ్ అవుతుందండి. చాలా మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్, ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర ఒక్క 1 రూపీ కూడా లేకుండా నా ఒంటి మీద ఉన్న బంగారంతో నేను మళ్ళీ డబల్ బంగారాన్ని అయితే చేయించానండి. అది ఎలా చేయించాను అనేది నేను ఈ వీడియోలో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక 6 మంత్స్ బ్యాక్ అనేది నేను ఈ వీడియో చూశానండి. చూసిన తర్వాత అవునా ఇలా కూడా చేయొచ్చా అనేసి నేను కూడా ట్రై చేశాను. సో అలా చేసి చేపించుకున్న నెక్లెసేనండి ఇది. సో ఒక్క 1 రూపీ లేకుండా బంగారంతో మళ్ళీ బంగారం చేయించుకోవడం ఏంటనేసి మీకైతే డౌట్ రావచ్చు. నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి నేను చేయించుకున్న నెక్లెస్ అండి. 2 తులాలు అయితే ఉంటుంది. నా దగ్గర రూపాయి లేకపోయినా ఎలా చేయించుకున్నానంటే, ఆల్రెడీ మనకు తాళిబొట్టు అయితే కంపల్సరీ అందరి దగ్గర అయితే ఉంటుంది కదండి బంగారుదే. ఎందుకంటే మనకు పెళ్ళిలో అయితే పెడతారు. పెళ్ళిలో పెట్టకపోయినా తర్వాతనైనా తాళిబొట్టు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు అయితే బంగారుదే వేసుకుంటున్నారు మ్యాక్సిమం. సో అలా ఉన్న నా తాళిబొట్టు 2.5 తులాలు అయితే ఉంటుందండి. దాన్ని తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టి వచ్చిన డబ్బులతో అయితే బంగారం రేట్ తక్కువగా ఉన్నప్పుడు ఈ నెక్లెస్ అయితే తీసుకున్నాను. తీసుకొని మళ్ళీ ఇది తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసి మళ్ళీ నా తాడైతే నేనైతే విడిపించుకున్నానండి. ఇప్పుడు మనకి ఇంట్లో అయితే తాళిబొట్టు కాకపోయినా వేరే ఎక్స్ట్రా ఏదైనా బంగారం అనేది మనం బీరువాలో అయితే పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. అలా బీరువాలో పెట్టడం వల్ల మనకైతే దానివల్ల ఏమీ లాభం ఉండదు. మనం ఇలా చేసామనుకోండి, గోల్డ్ రేట్ తక్కువ ఉన్నప్పుడు గోల్డ్ తీసుకుంటే మనకైతే అది డబల్ అవుతుంది. బట్ ఏంటంటే మళ్ళీ మనం అది విడిపించగలం, వడ్డీ కట్టగలం, 1 ఇయర్కి ఒకసారి విడిపించగలం అనుకున్నప్పుడు మాత్రమే ఈ ఐడియా అనేది వర్క్ అవుతుందండి. లేకపోతే బ్యాంక్లో పెట్టేసి వడ్డీ కట్టుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ తర్వాత ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాతనైనా మేము మళ్ళీ విడిపిస్తాం ఆ బంగారం అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ఐడియా ఫాలో అయితే బెటర్ అండి. నేను ఎలా చేశానంటే, నా తాళిబొట్టు విడిపించుకున్న తర్వాత ఒక్క 6 మంత్స్ తర్వాత అయితే నేను మళ్ళీ నెక్లెస్ అయితే అంటే బ్యాంక్లో పెట్టేసిన 6 మంత్స్ తర్వాత అయితే మళ్ళీ దీన్ని అయితే నేను విడిపించానండి. ఇది వచ్చేసి నేను ఇప్పుడు కూడా ఇది బ్యాంక్ లాకర్లో అయితే దాచిపెడతాను, ఇంట్లో అయితే పెట్టను. మళ్ళీ నేను ఏం చేస్తున్నానంటే, నా దగ్గర ఉన్న బంగారాన్ని మళ్ళీ గోల్డ్ రేట్ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు ఈ తాళిబొట్టు, ఇది నెక్లెస్ రెండు ఉన్నాయి కదండి, రెండు కలిపేసి అయితే 4.5 అయితే ఉంటాయి. మళ్ళీ అది తీసుకెళ్ళేసి బ్యాంక్లో పెట్టేసి మళ్ళీ ఏదైనా పెద్ద నగ తీసుకుందామని అయితే చూస్తున్నాను. మళ్ళీ అది బ్యాంక్లో పెట్టేసి నా నగలు అయితే నేను విడిపించుకుంటాను. దీనికి వడ్డీ పడుతుంది, బట్ ఇప్పుడు పెరుగుతున్న గోల్డ్ రేట్తో చూస్తే వడ్డీ అనేది చాలా తక్కువే అనేసి అయితే అనుకోవాలి. మళ్ళీ ఫ్యూచర్లో అయితే బాగా బంగారం రేటు పెరుగుతుంది అంటున్నారు కదండి, అప్పుడు చేపిస్తామో చేపేమో కూడా మనకు తెలియదు. సో ఇలా అయితే చేపించుకుంటే అయితే చాలా బెటర్ అండి ఆడవాళ్ళకి. ఇంట్లో ఖాళీగా ఉండే బదులు బంగారం మళ్ళీ మనకు బంగారమే బంగారాన్ని అయితే పుట్టిస్తుంది. మనం ఏంటి 1 ఇయర్కి ఒకసారి ఇంట్రెస్ట్ కట్టినా కూడా అది చాలా తక్కువ పడుతుందండి. అందరు ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది కదా అనుకుంటారు, కానీ మీరు ఏదైనా బ్యాంక్లో పెట్టండి, ప్రైవేట్ వాటిలలో కాకుండా గవర్నమెంట్ బ్యాంకులు ఉంటాయి కదండి, అక్కడ పెడితే ఎంత తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది తెలుసా అండి, చాలా తక్కువ పడుతుంది మనకి. అక్కడ పెట్టేసి అయితే తీసుకుంటే చాలా బెటర్.
నేను అలా అయితే ట్రై చేసి నా నెక్లెస్ అయితే చేయించుకున్నానండి. పైన మీకు ఏదైతే చైన్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి గోల్డ్ది. ఇది అయితే గోల్డ్ కాదండి, నార్మల్గా తీసుకున్నది. ఎందుకంటే నేను ఆ చైన్ వద్దు, దానికి తాడు తీసుకోమని అని అనుకున్నానండి. బట్ ఏంటంటే తాడు వేసుకుంటే గోల్డ్ దానిలాగా అనిపించదులే అనేసి మళ్ళీ ప్రస్తుతానికైతే ఆ చైన్ అయితే తీసుకున్నాను. ఓన్లీ నెక్లెస్ వరకే 2 తులాలండి ఇది. ఆ చైన్ వచ్చేసి నార్మల్, అది తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ డబ్బులు ఉన్నప్పుడు అయితే తీసుకుందాం అనేసి అయితే అప్పుడైతే తీసుకోలేదు. మళ్ళీ మీకు అనిపించవచ్చు ఇప్పుడు ఎందుకు ఇంత పాత మోడల్ అయితే లేదు కదా ఇలాంటి నెక్లెస్ చేయించుకున్నారనేసి. ఎందుకంటే మనము ఇది మళ్ళీ బ్యాంక్లో పెట్టినప్పుడు మనకు రాళ్ళు పూసలు అలాంటివి ఉంటావన్నీ తరుగు తీసేసి మనకైతే బ్యాంక్లో మనీ అయితే ఇస్తారంట. అందుకోసం ఒక్క పూస ఒక్క స్టోన్ అలాంటిది ఏమి ఉండొద్దని అయితే డిసైడ్ అయ్యి అయితే ఇలా తీసుకున్నానండి. ఎందుకంటే మనకు బంగారం వల్ల లాభమే ఉండాలి కానీ నష్టం ఉండొద్దని. ఇలా 1 రూపీ చేతిలో లేనప్పుడు బంగారం రేట్ అనేది బాగా తగ్గినప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు బంగారం అయితే రెట్టింపు అయితే అవుతుంది. బట్ మళ్ళీ విడిపించగలం అన్నప్పుడు మాత్రమే ఈ ఐడియా ఫాలో అవ్వండి. Thank you for watching. Bye friends.